సాహితీని అడ్డం పెట్టుకొని సిద్ధు మీద విజయ్ మీద ఒకేసారి పగ తీర్చుకోవాలనుకుంటున్న ఘనాకి ఒక అవకాశం దొరికింది. సాహితీ తన ఫోన్ పోయింది అంటూ ఈ ఘనా పనిచేస్తున్న స్టేషన్కే వస్తుందన్నమాట. వచ్చి కంప్లైంట్ రాసుకోండి సార్, తీసుకోండి, ఒక గంటలో వెతికి ఇవ్వండి సార్, నాకు అది చాలా సెంటిమెంట్ ఫోను, మా అన్నయ్య కొనిచ్చాడని చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ఒక ప్లాన్ వేసుకో ఉన్నాడు కదా ఘన, ఆ అమ్మాయిని ఎలాగైనా సరే ట్రాప్ చేసి మంచివాడిలాగా నటించి ఆ అమ్మాయిని బొట్లో పడేసుకొని ప్రేమ పేరు అది ఇది అని చెప్పి పెళ్లి చేసేసుకోవాలనుకుంటున్నాడు కదా. అయితే ఇక అమ్మాయిని చూడగానే అబ్బా సూపర్, అసలు వెతకబోయిన తీగ కాలుకు దొరకడం అంటే ఇలాగే అని అనుకొని అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఏమైందండి చెప్పండి అంటే, చూడండి సార్ మీ కానిస్టేబుల్ నా ఫోన్ పోయింది అంటే కంప్లైంట్ రాసిచ్చి వెళ్ళండి, ఒక నెల తర్వాత వారం తర్వాత రండి అంటున్నాడు అని చెప్పగానే, అయ్యో మీరు ఎందుకు నిల్చొని ఉన్నారు, కూర్చోండి, కాఫీ టీ ఐస్ క్రీమ్ ఏమన్నా కావాలంటూ అతి మర్యాదలు చేస్తాడనమాట. ఏం అవసరం లేదు సార్, నా ఫోన్ నాకు కావాలి, అది నాకు చాలా సెంటిమెంట్, మా అన్నయ్య తీసిచ్చాడని చెప్పగానే, మీకెందుకు నేను కదా, ఇంకా ఫోన్ గురించి మర్చిపోండి అంటూ చాలా డ్రామా ప్లే చేస్తాడు. అయితే అమ్మాయి ఏమనుకుంటుంది, చాలా మంచోడు అసలు, చూడు కానిస్టేబుల్ ఎంత విసుక్కున్నాడో, సిఐ పోస్ట్లో ఉండి కూడా ఎంత మర్యాదగా మాట్లాడుతున్నాడో అనుకొని ఒక పాజిటివ్ కార్నర్ ఏర్పాటు చేసుకుంటుందన్నమాట. ఇక నా పని అయిపోయిందని ఘనా కూడా అనుకుంటాడు. మరోవైపు సిద్ధు విషయంలో ఈ విజయ్ ఇంకో ప్లాన్ వేశాడు. సిద్ధుని ప్రేరణని వేరు చేయాలని అయితే ఒక నిర్ణయం తీసుకున్నాడు అనమాట. ఆ ప్లాన్లోనే ఉన్నాడు. సిద్ధు గురించి ప్రేరణ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మా అబ్బాయిని ఎలా అయినా సరే అమ్మా నువ్వే మా ఇంటికి వచ్చేలాగా చేయవని. నేనేం చేస్తాను సార్, మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు కదా ఇప్పటికీ, మీరే ఇంకొకసారి కూడా ప్రయత్నించండి, నేను బిజినెస్ విషయంలో అయితే చెప్పగలను కానీ తన వ్యక్తిగత విషయాలను చెప్పలేను కదా అన్నట్టు సరిగ్గా సమాధానం చెప్తుంది అనమాట. అయితే కరెక్ట్గా అదే టైంకి సిద్ధు వస్తాడు. సిద్ధు లేనప్పుడు వచ్చి మాట్లాడతాడు అనమాట ప్రేరణతో. ఎందుకు వచ్చాను ఇక్కడికి అంటే నాకు అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పని వెళ్ళిపోతాడు. కానీ సిద్ధుకి డౌట్ వస్తుంది, వీడు ఎందుకు వచ్చాడు ఈ టైంలో అని. వెళ్ళి విశ్వాసం ఉండి విశ్వాసం మనం తగలబెట్టేసామని అంటూ ఉంటే, సార్ మీరు చేస్తున్న పని నాకేం నచ్చడం లేదు, మరీ దిగజారిపోతున్నట్టున్నారు మీరు అని అయితే అంటూ ఉంటే, ఒరే విశ్వాసం, నేను వాళ్ళ అమ్మని వాడిని దూరం చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు ఈ పిల్లని వాడిని దూరం చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆ పిల్ల చూసావా తన మాటలతో మొన్న మీ అమ్మగారినే మార్చేసింది, ఈ సిద్ధుని కూడా మార్చేస్తుంది, అందుకనే ఎలాగోలా కొంచెం ఈ అమ్మాయికి పాజిటివ్ కార్నర్లో మనం చెప్తూ ఉన్నామంటే మా అబ్బాయి మీద మాకు చాలా ప్రేమ ఉంది, మీరు నువ్వు ఎలాగోలా రప్పించు అని చెప్పామంటే ఈ విషయం వాడితో చెప్తుంది, వాడు అసలు రాడు. ఒకవేళ వస్తే అని విశ్వాసం అడిగితే రాడు, నేను చిన్నప్పటి నుంచి ఆ విధంగా వాడిని మౌల్డ్ చేశాను అని ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్తాడనమాట. అయితే ప్రేరణని అడుగుతాడు సిద్ధు, ఎందుకు వచ్చాడు ఆయన, ఏం మాట్లాడాడు, సిద్ధు మొత్తం చెప్పేస్తుంది, నేను కలపాలంట మిమ్మల్ని, మీ నాన్ని మీ అమ్మని అంటే, ఇంతకీ నువ్వేం చెప్పావు అంటే నాకేం పని అసలు, నాకేం అవసరము, మీ వ్యక్తిగత విషయాలు మీరే చూసుకోండి అని చెప్పారంటే తప్పేమన్నా మాట్లాడిన సిద్ధు అంటే లేదు కరెక్ట్గా చెప్పావు, ఆయనకు అలాగే చెప్పాలని అయితే చెప్తానమాట. కానీ ప్రేరణ అంతటా ప్రేరణని ఇప్పుడు సిద్ధుని ఆ ఇంట్లోకి తీసుకుని వెళ్ళబోతోంది.
అది కూడా సిద్ధుని తన మాటలతో అమ్మ మీద ప్రేమ ఉండాలి, పంతం ఉండకూడదు అని చెప్పి మరి సిద్ధుని ఇంట్లో అడుగు పెట్టేలాగా చేయాలనుకుంటుంది అనమాట. అంటే ఏ విజయానంద్ అయితే సిద్ధుని ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా తన మాటలతో ఇబ్బంది పెట్టి రెచ్చగొట్టి చేశాడో, ఇప్పుడు ఆ విజయానంద్కి సిద్ధు ఇంట్లోకి వచ్చాడు, వాళ్ళ అమ్మని చూసుకున్నాడు, వాళ్ళ అమ్మకి తనే దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు అని కానీ తెలిస్తే విజయానంద్కి పెద్ద షాక్ అనమాట. అసలు కోలుకోని షాక్. ఏదైతే జరగకూడదు అనుకుంటే అది జరిగింది, అందులో ప్రేరణ వల్లే జరిగింది అని ఇంకా కానీ తెలిస్తే కథ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట విజయ్.